ఆ డబ్బు ఎక్కడుందో కేజ్రీవాలే లిక్కర్ స్కామ్ లో కీలక ఆధారాలు సమర్పిస్తారు. సునీత కేజ్రీవాల్ రెండేళ్లలో రెండు వందల యాభై సార్లు ఈడీ సోదాలు చేసింది. ఎక్కడ అవినీతి సొమ్ము దొరకలేదు. మా ఇంట్లో డెబ్బై మూడు వేలు దొరికితే లెక్క చెప్పామని వెల్లడి. నిజానికి కొన్ని విప్లవాత్మక మార్పులు దేశంలో తీసుకురావాలనే వ్యక్తులనే టార్గెట్ చేస్తాను వీళ్ళు దొంగలు.
ఖచ్చితంగా.
కేసీఆర్ తెలంగాణ నుండి ఢిల్లీకి పోవాలి, ఖచ్చితంగా భారతదేశాన్ని మనం కైవసం చేసుకోవాలి, భారతదేశంలో రెండే, నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు,
ఆ, ఒక ప్రత్యామ్నాయంగా ఎదగాలని చూసిండు,
ప్రత్యామ్నాయంగా మనం కూడా ఎదగాలి ఈ దక్షిణాది నుండి అని కేసీఆర్ ఓ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిండు.
ఖచ్చితంగా చేసిండు.
దాంతోపాటు కేజ్రీవాల్ కూడా భారతదేశంలో ఉంటే కాంగ్రెస్ లేకపోతే BJP, డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా వీటి పోరేనా, ఇంకో పార్టీ బీఎస్పీ ఉన్నది కానీ అది కొంత నత్తనడకన సాగుతుంది.
అవును,
కాబట్టి ఇంకొక ప్రత్యామ్నాయం ఉండాలి దేశంలో, అది అవినీతి రహిత పాలన అందించాలి అనే ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ ఏర్పాటు చేసిండు.
అందించాలి. వాళ్ళు డౌన్ టు ఎర్త్ పర్సన్స్ వాళ్ళు.
ఒక చాలా అసలు ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్స్ అంటే వాళ్ళు ఒక ఉన్నతమైన ఉద్యోగం ఇద్దరు భార్యాభర్తలు ఇడిచిపెట్టి ఈ ప్రజలకు ఈ దేశానికి తమ వంతుగా ఒక గొప్ప ఆలోచనలు అందించాలి, ఒక గొప్ప రాజకీయం అందించాలనే ఉద్దేశంతో వస్తే మొదటిసారి ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే ఆయనే రాజీనామా చేసి ఆయనే రాజీనామా చేసి మళ్ళా పోటీ చేస్తే మళ్ళా గెలిపించిన ఢిల్లీ ప్రజలు రెండు రాష్ట్ర అత్యధికమైన మెజార్టీతో గెలిపించింది.
అవును అవును, చాలా ప్రయత్నం చేసి గట్టిగా మళ్ళీ గెలిచిండు రెండు రెండు రాష్ట్రాలలో
ఆయన రాజీనామా చేసిన కాబట్టి ఆయన ఒక మాట అన్నాడు, ఢిల్లీ ప్రజలకు నా మీద ఉన్న ప్రేమకు జీవితాంతం మీ అందరికీ నేను అద్భుతమైన పరిపాలన అందిస్తా అన్నాడు.
త్యాగం చేస్తాను
ఆ విధంగానే పరిపాలన అందిస్తాను.
ఖచ్చితంగా.
యొక్క ఇప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి మరకలు తప్పించి ఈ పది సంవత్సరాల్లో ఆయన మీద ఒక్క మరక లేదు.
ఇక్కడ మనం రెండు గమనించుకోవచ్చు అన్న. ఒకటేమో మన కేజ్రీవాల్ విప్లవాల నుంచే పైకి వచ్చినాడు, రెండోది తన పార్టీని కూడా విస్తరిస్తున్నాడు,
అవును, విస్తరిస్తాను. పంజాబ్లో వాళ్ళ పార్టీ ఉన్న అధికారంలో
తన పార్టీని విస్తరిస్తున్నాడు. మొన్ననే ఎలక్షన్ కమిషన్ కమిషన్ కూడా ఆ, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ పార్టీ అని చెప్పి గుర్తింపునిచ్చింది.
గుర్తింపునిచ్చింది.
ఇక్కడ కేసీఆర్ కూడా విప్లవాల నుంచి పైకి వచ్చినాడు, దక్షిణాది రాష్ట్రాల నుంచి ఆయన ముందడుగేసి దేశంలో ఒక మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నాడు.
అవును అవును
వీళ్ళిద్దరు చాలా సార్లు కలిసిరు.
అవును
కేజ్రీవాల్ కేసీఆర్ ఆలోచనలు కొద్దిగా దగ్గర సిమిలర్ గా ఉంటాయి.
ఉన్నాయి.
వీళ్ళిద్దరు కలిసి మిగతా రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు అందరినీ ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఆ అని తీసుకురావాలని
తేవాలే, మూడో ప్రత్యామ్నాయం తీసుకొచ్చి భారతదేశాన్ని స్వపరిపాలన అందించాలని ఒక ఆలోచన చేసిండు. ప్రతి ప్రభుత్వంలో ఒకటి రెండు తప్పులు జరుగుతాయి, దాంట్లో పెద్ద ఓ మనం ఓ అని కింద మీద పడాల్సిన అవసరం లేదు.
జరుగుతాయి.
కాకపోతే ఇక్కడ కేజ్రీవాల్ని ఎందుకు పట్టుకున్నారంటే మూడో ప్రత్యామ్నాయంగా గనక కేజ్రీవాల్ ఎదిగితే BJP కాంగ్రెస్ చచ్చిపోతుంది. ఓడు మత పిచ్చని, ఇంకొకటి సెక్యులర్ వాదం పేరుతోటి ఒక్కడే ఆ కుటుంబమే పాలించడం. తాత నుండి మొదలు పెడితే, ముత్తాత నుండి మొదలు పెడితే నాయనమ్మ, తర్వాత అయ్య, తర్వాత అవ్వ, ఇప్పుడు కొడుకు, మన తర్వాత చెల్లె.
ముని ముని మన్మళ్ళు.
మళ్ళీ వీళ్ళు పోతే రాహుల్ గా ఏవలి ఈ ప్రియాంక గాంధీ కొడుకో బిడ్డో వాళ్ళు, ఈ గాంధీలు ఈ గాంధీలు ఈ గాంధీల సంబంధించిన వాళ్ళే భారతదేశాన్ని కన్నారు కాబట్టి వీళ్ళే పాలించాలి.
అవును.
ఇక వీళ్ళు పోతే వాడోడు హిందుత్వం బంధుత్వం అని వాడో డ్రామా అల్లి, ఇక వాడు అక్కడ బాపనోడు అక్కడ కోమటోడు. కాబట్టి కేజ్రీవాల్ని కేవలం కక్షపూరితంగానే ఇరికిచ్చిండు.